మాది పేగుబంధం సాక్షి ప్రత్యేక ఇంటర్వ్యూలో మాజీ సీఎం kcr. కోడి రెక్కల కింద పిల్లల్ని దాచుకున్నట్టు ఇన్నాళ్ళు telangana ప్రజలను కాపాడుకున్నాం. కాళేశ్వరంపై బద్నాం చేసే కుట్ర, ఫోన్ ట్యాపింగ్పై బోగస్ ప్రచారం, బీజేపీకి వ్యతిరేకంగా నిలబడేందుకే కవిత అరెస్ట్. రాష్ట్రాల నిజంగా ఇవాళ కవిత అరెస్ట్ పైన బీజేపీకి వ్యతిరేకంగా వ్యతిరేకంగా నిలబడినందుకే, ఏదైతే kcr మాట్లాడినందుకే ఇవాళ kcr దెబ్బతీయలేక, kcrకి పైన ఎలాంటి, ఎందుకంటే ఆయన పైన ఎలాంటి కేసులు లేవు, ఆయన పైన దెబ్బతీయలేక ఆయన కూతురు పైన ఇవాళ అరెస్ట్ చేసి తీసుకెళ్లడం జరిగింది. మరి అది ఇంతవరకు కూడా ఒక కొలిక్కి రాలేదు. నిజంగా నిందితురాలా ఏంది కవిత, దీనిపైన ఏ దేంట్లో ఇన్వాల్వ్ అయింది ఏంది అనేది ఎమ్మెల్సీ కవిత పైన ఇలాంటి ఎలా ఇప్పటివరకు ఎలాంటి స్పష్టత, ఎలాంటి విచారణ అయితే లేదు. చూద్దాం మరి ఎట్లా జరుగుతుందో. కష్టాల కోర్చి telangana సాధించా, నా గుండె ధైర్యం చెక్కు చెదరదు. బీఆర్ఎస్ జాతీయ రాజకీయాలకు బ్రేక్ తాత్కాలికమే. కేంద్రంలో ప్రాంతీయ పార్టీల కూటమిదే అధికారం. ఓ ఓటుకు కోట్లు కేసు నుంచి సీఎం రేవంత్ తప్పించుకోలేరు. ధరణి ల్యాండ్ ట్యాపింగ్ ఇక్కడ చూడొచ్చు. సీఎం revanth reddy మొన్నటి వరకు కూడా అయితే ఓట్లకు సంబంధించి, ఓటుకు రోడ్డుకు సంబంధించి అరెస్ట్ అయ్యే నేపథ్యంలో పెద్ద స్కామ్ చేసిండు revanth reddy అని చెప్పి మనకి వినిపిస్తూ ఉంది. మరి ఇదే అంశం పైన నిజంగా పార్లమెంట్ ఎన్నికలు అయిపోయిన తర్వాత గతంలో ఏదైతే మొన్నటి వరకు హల్చలైన న్యూస్ ఏదైతే revanth reddy బీజేపీలో కానీ మనం చూసామో, మరి అదే హల్చల్ అవుతుందా ఏంటి అనేది మనకి ముందు ముందు తెలియనుంది. నిజంగా మరి revanth reddy కాంగ్రెస్లోకి నుంచి బీజేపీలోకి వెళ్తాడా ఏందనేది చూడాలి. ధరణి ల్యాండ్ ట్యాపింగ్లపై చట్టాలు ప్రచార ప్రపంచంలోకి ఉత్తమం. రాష్ట్రంలో బీఆర్ఎస్కు పన్నెండు పైగా ఎంపీ సీట్లు వస్తాయని ధీమా kcr మాట్లాడింది ఇక్కడ హైలైట్ అవుతా ఉంది. అటు చూడొచ్చు, మాది పేగుబంధం. నిజంగా రాష్ట్రానికి బీఆర్ఎస్ పార్టీ ఒక పేగుబంధం అని చెప్పుకోవచ్చు. ఎందుకు అనంటే పదేళ్ల పోరాటం kcr, అదేవిధంగా బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ, చాలామంది ఉద్యమ నాయకులు, యువత ప్రతి ఒక్క రంగం కదిలొచ్చి అలా telangana రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీని గెలిపించుకొని పది సంవత్సరాలు ఇవాళ రాష్ట్రంలో సురక్షంగా పరిపాలన చేసుకొని ప్రతి ఒక్క సబండ వర్గానికి ఇవాళ మేలు చేసింది ఏదైనా ప్రభుత్వం ఉంది అని అంటే అది kcr ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం అని చెప్పుకోవచ్చు. దేశంలో కని విని ఎరగని రాష్ట్రంగా మున్ ప్రపంచ స్థాయిలోనే అగ్రస్థాయిలోనే అన్ని రంగాల్లో కూడా చూడొచ్చు మనం, వెనక్కి నుంచి ముందుకు తీసుకొచ్చిండు టీఆర్ఎస్ పార్టీ అని చెప్పుకోవచ్చు. టీఆర్ఎస్ పార్టీ kcr లేకపోతే, టీఆర్ఎస్ పార్టీ పుట్టకపోతే ఈ telangana రాష్ట్రంలో మన ఈ పరి ఈ విధంగా మనం మెరుగు మెరుగైన పాలన చూసేటోళ్ళమా? ఆంధ్ర telangana ఉమ్మడి ఉన్నప్పుడు, ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు మన telangana మన నిధులు, మన ఉద్యోగ నియామకాలు, మన కరెంటు మనవి మనం చేసుకున్నాము సపరేట్ చేసుకొని. ఇవాళ అలాంటి పార్టీ పుట్టింది అంటే telangana రాష్ట్రంలో, telangana రాష్ట్రంలో పుట్టి అన్ని సబండ వర్గాలకు న్యాయం చేసి ఇవాళ మెరుగైన పాలన తీసుకొచ్చింది కాబట్టి మాది పేగుబంధం అని చెప్పి చెప్పుకుంటున్నాడు kcr. ఇది వాస్తవం.
కేసీఆరే లేకపోతే, టీఆర్ఎస్ పార్టీ లేకపోతే telangana రాష్ట్రం మనం ఇంకో విధంగా చూడొచ్చని చెప్పుకోవచ్చు. వాస్తవానికి ఇలా మరి సాధించి తెచ్చుకున్న telangana రాష్ట్రాన్ని కాంగ్రెస్ పాలనలో ఏ విధంగా అవుతుందనేది ఒకసారి ఆలోచన చేయాలి. మన రైతన్నలు కావచ్చు, ప్రజలు కావచ్చు, ఆలోచన చేసి రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో మనం ఓట్లతోనే పార్టీలకు బుద్ధి చెప్పాలని చెప్పి కోరుతా ఉన్నారు.